Paadi Pantalu వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు doctor B Raj Kiran, assistant professor, doctor NTR వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల. ఈ కళాశాల ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి అనుబంధ కళాశాల అయినటువంటిది. మనం టమాటా నారు, వంగ నారు, సీడ్లింగ్స్ నారుని విత్తుకునే యంత్రము. ఇది ట్రాక్టర్ PTO power ద్వారా రన్ అవుతుంది. దీన్ని ఏమంటామంటే సెమీ ఆటోమేటిక్ వెజిటబుల్ ట్రాన్స్ప్లాంటర్ అని అంటాం. వెజిటబుల్ సీడ్లింగ్స్ ఏమైతే ఉన్నాయో, సీడ్లింగ్స్ అనగానే మనము నర్సరీలో పండించినటువంటి, ట్రేలో పండించినటువంటి సీడ్లింగ్స్, అవి 30 నుంచి 35 రోజుల సీడ్లింగ్స్ దీంట్లో వాడతాము. దీంట్లో ఏంటంటే సెమీ ఆటోమేటిక్ ఎందుకన్నాము అని అంటే ఇద్దరు మనుషులు వెనక కూర్చొని రెండు కుర్చీలు ఇవ్వబడి, ఆ రెండు కుర్చీల్లో ఇద్దరు మనుషులు కూర్చొని ఇక్కడ the platform మీద ట్రేలు ఉంటాయి. ఆ ట్రేలో ఒక్కొక్క నారు ఉంటుంది. ఆ నారుని తీసుకొని వెనక డిబ్లర్లో పెడతా ఉంటారు. వెనక ఉండి మనుషులు చేస్తున్నారు కాబట్టి ఇది సెమీ ఆటోమేటిక్ అని అంటాం. ఆటోమేటిక్ అనేవి ఇంకా రాలేదు మన ఇండియాలోకి. ఈ సెమీ ఆటోమేటిక్లో ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు ఉన్నవన్నీ కంటిన్యూస్గా ఒక గాతాన్ని చేసుకొని దాంట్లో సీడ్లింగ్స్ని జార విడుస్తాయి. కానీ ఇది మాత్రము ఒక నిర్దిష్ట లెంత్లో, అంటే గ్యాప్లో ఒక 45 సెంటీమీటర్స్, 60 సెంటీమీటర్స్ గ్యాప్లో ఎక్కడైతే అవసరమైద్దో అక్కడే పంచ్ చేసి ఆ పంచ్లోనే ఈ సీడ్లింగ్ని డ్రాప్ చేస్తూ ఉంటుంది. అది దీని యొక్క ప్రత్యేకత. ఇది 45 సెంటీమీటర్ల నుంచి 60 సెంటీమీటర్ల వరకు దీన్ని నాటుకోవచ్చు నారుని. అది 30 నుంచి 35 ఏజ్ కలగన సీడ్లింగ్స్ నాటుకోవాలి. అది కూడా మనకి ఆ స్పేసింగ్ని మార్చుకోవాలంటే 45 నుంచి 60 సెంటీమీటర్ల స్పేసింగ్ని మార్చుకోవాలంటే ఇక్కడ స్ప్రాకెట్ ఇవ్వబడింది. ఈ స్ప్రాకెట్ని కానీ 13 పళ్ళు లేదా 15 పళ్ళు వేసుకున్నట్లయితే మనకి ఆ డిస్టెన్స్ సీడ్లింగ్ టు సీడ్లింగ్ అంటే మొక్క నుంచి మొక్కకి వ్యత్యాసం ఉంటుంది. ఇది ఒక గంటకు గాను కనీసం ఒక అరెకరం దీని ద్వారా చేసుకోవచ్చు. డీజిల్ ఎంత అవసరం అవుతుంది అంటే కనీసం 4.5 లీటర్లు ఒక గంటకి అవసరం అవుద్ది. ఇప్పుడు దీని ఖర్చు వచ్చేసరికి 690 రూపాయలు, అంటే కనీసం 700 రూపాయలు ఒక గంటకి అవసరం అవుద్ది దీంతో. ఈ మిషన్ కాస్ట్ వచ్చేసరికి 55,000 వరకు ఉంది. Field capacity and efficiency వచ్చేసరికి ఎఫిషియన్సీ మ్యాక్సిమంగా 92 to 95% efficiency ఉంది. ఎఫిషియన్సీ అంటే మొక్కలంటే నిలబడతాయి, మొక్కలు పడిపోవు, మిస్సింగ్ సీడ్లింగ్స్ ఏమి ఉండవు, సీడ్లింగ్ సీడ్లింగ్ మధ్య మిస్సింగ్స్ ఏమి ఉండవు, అన్ని కూడుకొని ఓకే దీని సామర్థ్యం, దాన్ని పనిచేసే సామర్థ్యం వచ్చేసరికి 92 to 95% ఉంటుంది. దీన్ని డిబ్లర్గా తయారు చేయాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మనం అందరం ప్లాస్టిక్ మల్చులు వేస్తున్నాం, ఓకే మల్చి వ్యవసాయం మీదకు వెళ్తున్నాం. ఎందుకంటే అది మాయిశ్చర్ని ఎక్కువ కన్జర్వ్ చేస్తుంది కాబట్టి, దాని తర్వాత సాయిల్ టెంపరేచర్ని పెంచి ఆప్టిమమ్ గ్రోత్ ఉంటుంది కాబట్టి మనం మల్చి వేస్తున్నాం. ఆ మల్చి మీద కూడా నాటుకోవడానికి అనువుగా ఈ డిబ్లర్ను తయారు చేయడం జరిగింది. దాని కింద ఉన్న కప్పులు ఉన్నాయి. ఆ కప్పులు కిందకి వెళ్ళేసరికి అవి ఓపెన్ అవుతాయి. పైకి వచ్చిన తర్వాత పైకి వచ్చేసరికి క్లోజ్ అవుతాయి. ఆ ఓపెనింగ్ క్లోజింగ్ కోసం with brake mechanism and scorch yoke mechanism అని చెప్పి ఆ స్కార్చ్ యోక్ మెకానిజంని అరేంజ్ చేయడం జరిగింది. ఓకే, ఇదైతే రైతులకి అందుబాటులో ఉంది. దీని ద్వారా కూలీలు అనేవాళ్ళు చాలా తక్కువగా అవసరం అవుతారు. మనకి సేవింగ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ మనకి 25% కాస్ట్ సేవింగ్ ఉంటుంది. టైం సేవింగ్ కూడా మనకి 25 to 30% time saving కూడా దీంతో అవుతుంది. రైతు సోదరులు తదితర వివరాల కోసము డాక్టర్ ఎన్టీఆర్ వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాలను సంప్రదించవచ్చు.